హాయ్ హలో అండి, welcome back to Raza properties.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది నేషనల్ హైవే నుంచి కేవలం మూడు వందల మీటర్ల దూరంలో ఉండే ఎకరం కోటి యాభై లక్షల రూపాయలు విలువ చేసే ప్రాపర్టీ ఇప్పుడు మనకి నలభై ఏడు సెంట్లు, తొంభై మూడు సెంట్లు, ఇరవై ఏడు సెంట్లు, యాభై సెంట్లుగా ఈ విధంగా విడివిడిగా అమ్మకానికి ఉన్నాయండి. సో ఇప్పుడు మనకి ఇది నలభై ఏడు సెంట్లు కేవలం ముప్పై రెండు లక్షలకు మాత్రమే సేల్కి అనేది వచ్చిందండి. ఇది దాదాపు డెబ్బై లక్షల వరకు ఉండే ప్రాపర్టీ చాలా తక్కువ రేట్కి బ్యాంక్ ఆక్షన్లో మనకి ఇప్పుడు సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి. ఇక్కడ మ్యాప్లో చూసుకుంటే మేడికొండూరు ఔటర్ రింగ్ రోడ్కి సుమారు మూడు కిలోమీటర్ దూరంలో ఉంటుందండి ఈ ల్యాండ్స్ అనేవి. ఇక్కడ గ్రోత్ పరంగా చాలా బాగుంటుందండి. ఫ్యూచర్లో రేట్ కూడా పెరిగే అవకాశం ఉందండి. నెక్స్ట్ జూన్ జూలై కల్లా డబుల్ రేట్కి అమ్ముకోవచ్చండి. ఈ నేషనల్ హైవే నుంచి కేవలం మూడు వందల మీటర్ల దూరంలోనే నలభై ఏడు సెంట్లు అనేది సేల్కి వచ్చిందండి. అలాగే తొంభై మూడు సెంట్లు, ఇరవై ఏడు సెంట్లు, యాభై సెంట్లు విడివిడిగా అమ్మకానికి వచ్చాయండి. ఇప్పుడు మనం చూసుకుంటే ఇది నలభై ఏడు సెంట్ల ల్యాండ్ అండి. ఇది ఇళ్ల మధ్యలోనే ఉండే స్థలం అండి. చుట్టూ అంతా కూడా ఇల్లు ఉన్నాయండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం ముప్పై రెండు లక్షలకు ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్గా అనేది వచ్చిందండి. సో ఎవరు మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే దీని పక్కనే తొంభై మూడు సెంట్ల ల్యాండ్ కూడా సేల్కి వచ్చిందండి. అది కూడా మనకి ఇప్పుడు నలభై తొమ్మిది లక్షలకే సేల్కి అనేది వచ్చిందండి బ్యాంక్ ఆక్షన్లో. ఈ ల్యాండ్కి వంద మీటర్ల దూరంలో యాభై సెంట్ల ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇక్కడ వీడియోలో చూసుకోవచ్చండి. ఇదంతా కూడా యాభై సెంట్ల ఓపెన్ ల్యాండ్ అండి. ఇది కూడా బ్యాంక్ ఆక్షన్లో మనకి ముప్పై నాలుగు లక్షలకు ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. దీని పక్కనే ఇరవై ఏడు సెంట్ల ల్యాండ్ కూడా సేల్కి వచ్చిందండి. అది కేవలం ఇరవై రెండు లక్షలకే ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరైతే లో బడ్జెట్లో మంచి ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నారో వారు తప్పకుండా ఈ ప్రాపర్టీస్ని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. కావాలంటే నాలుగు కూడా తీసుకోవచ్చండి, లేదంటే ఒక్కొక్క ప్రాపర్టీ అయినా తీసుకోవచ్చండి. స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి, మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. సో ఈ ల్యాండ్స్ అనేవి జనగామ గుంట్లపాలెంలో సేల్కి అనేవి వచ్చాయండి. ఇక్కడ నుంచి మూడు కిలోమీటర్ల దూరంలోనే మేడికొండూరు ఔటర్ రింగ్ రోడ్ కూడా శాంక్షన్ అయిందండి. మీకు ఫ్యూచర్లో రేట్స్ అనేవి చాలా పెరుగుతాయండి. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ మరియు రిలేటివ్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.